నమస్తే న్యూస్ తెలంగాణకి స్వాగతం పోలవరం నిర్వాసితులను నమ్మించి నట్టేటం ముంచారు తూర్పు గోదావరి జిల్లా గోకవరం దేవిపట్నం మండలం పూడిపల్లి పోలవరం నిర్వాసితులను నమ్మించి నట్టేటం ముంచారని ఆవేదన వ్యక్తం చేస్తారు గోకవరం వచ్చి మూడు సంవత్సరాలైన గత ప్రభుత్వం ఇప్పటి వరకు మమ్మల్ని పట్టించుకోలేదు అద్దె ఇళ్లల్లో ఉంటూ ఐదు వేల రూపాయలు కట్టుకుంటున్నామన్నారు మొత్తం నిర్వాసితులకు రెండు వందల అరవై ఏడు ఇల్లు ప్రభుత్వం ఇచ్చినప్పటికీ డెబ్బై ఎనిమిది ఇల్లు మాత్రమే కట్టించారని అవి కూడా నామమాత్రంగానే మాత్రంగానే ఉన్నాయన్నారు ముఖ్యంగా సీసీ కెమెరాలు రోడ్లు వీధి లైట్లు కల్పించాలని కోరుతూ అలాగే రాత్రి సమయాల్లో విష సర్పాలు తిరగడంతో భయాందోళన చెందుతున్నామన్నారు పూడిపల్లి ఆర్ అండ్ బిఆర్ కాలనీ నిర్వాసితులకు అన్యాయం జరిగిందని ఇప్పటికైనా న్యాయం కోట బియ్యం తెచ్చుకోవాలంటే ఇరవై కిలోమీటర్లు వెలవలసి వస్తుందన్నారు అన్ని విధాలుగా గత ప్రభుత్వం పాడు చేసిందని వేడుకున్నారు ఇప్పటికైనా పోలవరం నిర్వాసితులను కొత్త ప్రభుత్వం ఆదుకోవాలని కాలనీవాసులు కోరుకున్నారు మాది దేవుపట్నం మండలం పూడుపల్లి పోలవరం ముంపు గ్రామ ప్రజలను మేము మా పూడిపల్లి గ్రామాన్ని విడిచి ఇప్పటికి మూడు సంవత్సరాలు పూర్తయింది మూడు సంవత్సరాలు పోతాయి గోకవర అనే రెండున్నర సంవత్సరాల పాటు అద్దెలలో ఉంటూ అద్దెలు కట్టుకోలేక ఇక్కడ మా కాలనీలో ఏదైతే మాకు కేటాయించారో ఈ కాలనీలోకి వచ్చి ఉన్నాము నాలుగు నెలలు సుమారుగా గడుస్తుంది నాలుగు నెలల నుంచి కూడా మేము ఇక్కడ వచ్చి అనేక ఇబ్బందులు అయితే పడుతున్నాం ఇక్కడ ఒక నీరు సదుపాయం కానీ కరెంట్ అయితే ఇచ్చారు కానీ వీధి లైట్లు లేక రాత్రులు విషపూరితమైన పాములు గట్ట ఇళ్లలోకి వచ్చేస్తున్నాయి అలాగే నీరు సదుపాయం లేక నీరు కూడా ఎక్కడ గోకవర నుంచి తీసుకుని ఇక్కడికి రావాల్సి వస్తుంది పిల్లలకి చదువుకుంటా స్కూల్ కానీ ఎటువంటి మౌలిక సదుపాయాలు కలుపుతాయి అదేవిధంగా రోడ్లు కూడా చాలా చాలా దారుణంగా ఉంది మా మేము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా తలకోగింతా వేసుకుని మేము రోడ్లు కూడా బాగు చేసుకునే స్టేజిలోకి రావాల్సి వచ్చింది మా సమస్యలు అయితే మట్టికి ఏ అధికారి కూడా పట్టించుకోవట్లేదు తక్షణమే అధికారులు స్పందించి మా పోలవరం నిర్వాసితులు మా సమస్యలను పరిష్కరిస్తారని కోరుచున్నాం దేవుపట్నం మండలం పూడిపల్లి గ్రామం అండి మేము పోలవరం ప్రాజెక్టు నిర్వహణ అండి అయితే అక్కడ నుంచి రావడం మాకు నాలుగు సంవత్సరాలు పైగానే జరిగిందండి ఇప్పుడు వరకు అద్దెల్లో గోకవరం ఉన్నామండి అయితే దాదాపు ఇక్కడికి వచ్చి ఒక ఐదు నెలలు అవుతుందండి ఇక్కడ వచ్చిన కానీ కూడా మాకు ఎటువంటి సౌకర్యం లేదండి ఒక నీటి సౌకర్యం లేదు ఒక రోడ్డు సౌకర్యం లేదు ఒక ఐదు లైట్లు ఇలాంటివి ఏమీ లేవండి మేము మంచి అయినా గోపవరం నుంచి కొనుక్కొని తెచ్చుకోవడం జరుగుతుందండి రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళాలండి అలాగే మరి మాకు కోటా బియ్యం కూడా ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుందండి ఆటోల మీద అలాగే మరి బళ్ళు మీద వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుందండి చాలా ఇబ్బంది పడిపోతున్నామండి అలాగే మరి స్కూల్ పిల్లలు కూడా మరి అలాగే రెండు కిలోమీటర్ల దూరం మరి తల్లిలో తీసుకెళ్ళి అప్పు పరిస్థితి అండి మాది నిజంగా నిజంగా చెప్పాలంటే గవర్నమెంట్ మాకు అసలు ఏం పట్టించుకోవట్లేదండి చాలా మా పరిస్థితి ఏం బాగోలేదండి ఒకసారి మమ్మల్ని దృష్టిలోకి తీసుకోమని గవర్నమెంట్ని వేడుకుంటున్నామండి మాకు ఎటువంటి సహాయం అందించలేదండి దయచేసి ప్రభుత్వం అన్న మమ్మల్ని కొంచెం దృష్టిలోకి తీసుకొని మాకు ఏమైనా సహాయం చేయాలి అని కోరుకుంటున్నాం ఒక సంవత్సరం గోదావరి వచ్చినప్పుడు మేము కొండలంటా ఉండేవాళ్ళం అండి అప్పుడు గవర్నమెంట్ వాళ్ళు వచ్చండి సొంతంగా కట్టుకునే వాళ్ళకి ముందుగానే డబ్బులు వేసేస్తాము మీరు సొంతంగా కట్టేసుకోండి అనేసి అన్నారండి గవర్నమెంట్ ఆ మాట నమ్మి మేము అండి మేము గోకువరం అద్దెలకు వచ్చేసామండి వచ్చేసి అద్దెలు కట్టుకోలేక సొంత ఇల్లు కానీ అప్పు చేసి మేము ఇల్లు కట్టుకున్నామండి అయితే ఆ ఇల్లు అప్పు తీరని దారి లేదండి మాకు ఇప్పుడు ఇంకా గవర్నమెంట్ డబ్బులు వేయలేదండి గవర్నమెంట్ ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మాకు సహాయం చేస్తుందని మేము కోరుచున్నామండి మాకైతే రైస్ ఇంటికి వస్తుందని గవర్నమెంట్ చెప్పారండి కానీ మేము ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళి కోటా రైస్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చిందండి మా పిల్లలైతే చదువు కోసమే రెండు కిలోమీటర్లు నడిచి వెళ్ళవలసి వస్తుందండి రోడ్డు బాగాలేదండి వాటర్ లేదండి తాగునీరు లేదండి కరెంట్ లేదండి ఒక అంగన్వాడీ లేదండి ఒక చర్చ్ లేదండి ఇక్కడ ఏమీ లేదండి మా పరిస్థితి దీనంగా బా తయారైందండి గవర్నమెంట్ ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వాన్ని మాకు ఇవన్నీ సహాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి